హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు నేను యుద్ధ విజేత పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటల్లో ఎలా రాయాలో చిత్రాల ద్వారా నేను మీకు ఇప్పుడు నేర్పిస్తాను. కేవలం మీరు ఈ వీడియో చూస్తే చాలు, జవాబును సొంత మాటలలో రాయొచ్చు. ప్రశ్న మరొకసారి, యుద్ధ విజేత పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటలలో రాయండి. అర్థమైందా? యుద్ధ విజేత పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి అనేది ప్రశ్నగా అడుగుతారు. దీనికి జవాబు ఎలా రాయాలంటే, కవి నేతల ప్రతాప్ కుమార్ గారు కవి నేతల ప్రతాప్ కుమార్ గారు యుద్ధాల వలన వచ్చే నష్టాల గురించి యుద్ధ విజేత గేయంలో చెప్పారు. మరొకసారి, కవి నేతల ప్రతాప్ కుమార్ గారు యుద్ధాల వల్ల వచ్చేటటువంటి నష్టాల గురించి యుద్ధ విజేత అనేటువంటి గేయంలో చెప్పారు. అంతే కదా, నేతల ప్రతాప్ కుమార్ గారు రాసినటువంటి పాఠం ఏది? యుద్ధ విజేత. కాబట్టి ఆ యుద్ధ విజేత అనేది గేయం కదా. ఆ యుద్ధ విజేత గేయంలో నేతల ప్రతాప్ కుమార్ గారు యుద్ధాల వల్ల వచ్చే నష్టాల గురించి చెప్పారు. యుద్ధము మొదలు పెట్టాక గెలుపు ఎవరో ఒకరి పక్షాన నిలుస్తుంది. యుద్ధం అనేది మొదలు పెట్టాక గెలుపు అనేది ఎవరో ఒకరి పక్షాన నిలుస్తుంది. ఒకరు గెలిస్తే మరొకరు ఏమవుతారు? ఓడిపోతారు. ఒకరు గెలిస్తే ఒకరు ఓడిపోతారు. యుద్ధం అంటేనే గెలుపు ఓటమిలు ఉంటాయి. యుద్ధం అంటేనే గెలుపు ఓటమిలు ఉంటాయి. మరొకసారి, కవి నేతల ప్రతాప్ కుమార్ గారు యుద్ధాల వల్ల వచ్చే నష్టాల గురించి యుద్ధ విజేత అనేటువంటి గేయంలో చెప్పారు. యుద్ధం మొదలుపెట్టాక గెలుపు అనేది ఎవరో ఒకరి పక్షాన నిలుస్తుంది.
ఒకరు గెలిస్తే ఒకరు గెలిస్తే ఒకరు ఓడిపోతారు, అంతే కదా. రాముడికి రావణాసురునికి ఇద్దరికి యుద్ధం జరిగింది. మరి ఎవరు గెలిచారు? రాముడు గెలిచాడు, రావణాసురుడు ఓడిపోయాడు. అంటే అర్థం ఏమైంది? యుద్ధం మొదలుపెట్టాక గెలుపు అనేది ఎవరో ఒకరి పక్షాన మాత్రమే నిలుస్తుంది. ఒకరు గెలిస్తే ఒకరు ఓడిపోతారు. యుద్ధం అంటేనే గెలుపు ఓటములు ఉంటాయి. యుద్ధం అంటేనే గెలుపు ఉంటుంది, ఓటమి అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి ఎందుకు కొరగాని వాడు కూడా యుద్ధంలో గెలుపును పొందుతాడు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎందుకు కొరగాని వాడు కూడా యుద్ధంలో గెలుపును పొందుతాడు. అయినప్పటికీ యుద్ధంలో గెలిచిన వాడికంటే యుద్ధాన్ని జయించిన వాడే నిజమైన విజేత అవుతాడు. అర్థమవుతుందా? ఏమీ లేదు, ఒక్కొక్కసారి ఎందుకు కొరగాని వాడు కూడా యుద్ధంలో గెలుపును పొందుతాడు. అయినప్పటికీ యుద్ధంలో గెలిచిన వాడికంటే కూడా యుద్ధాన్ని జయించిన వాడే నిజమైన విజేతగా నిలుస్తాడు. అంతేకాదు, ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినా అలాంటి వాళ్ళు ప్రజల యొక్క హృదయాలలో విజేతగా నిలిచిపోతారు. యుద్ధం అంటేనే గెలుపు ఓటములు ఉంటాయి. ఒక్కొక్కసారి ఎందుకు కొరగాని వాడు కూడా ఏమవుతాడు? యుద్ధంలో విజేతగా గెలుస్తాడు. అయినప్పటికీ యుద్ధంలో గెలిచినంత మాత్రాన యుద్ధాన్ని జయించిన వాడే నిజమైన విజేత అవుతాడు. ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినా అలాంటి వాళ్ళు ప్రజల యొక్క హృదయాలలో నిజమైన విజేతగా నిలిచిపోతారు. నిజమైన విజేతగా నిలిచిపోతారన్నమాట. అసలు యుద్ధాలు ఎందుకు చేస్తారో ఇప్పుడు నేను మీకు చెప్తాను. అసలు యుద్ధాలు ఎందుకు చేస్తారంటే రాజ్యం మీద కోరికతో, రాజ్యం మీద కోరికతో, తర్వాత రాణివాసం పట్ల వ్యామోహంతోనూ, రాణివాసం పట్ల వ్యామోహంతోనూ యుద్ధాలు చేస్తారు. అర్థమైందా? ఏమి లేదు, రాజ్యం మీద కోరికతో, రాజ్యం మీద కాంక్షతో, కాంక్ష అంటే మీ కోరిక, ఈ రాజ్యం మీద కాంక్షతోనూ రాణివాసం పట్ల వ్యామోహంతోనూ యుద్ధాలు చేస్తారు. అంతేకాదు, రాజ్య విస్తరణ కోసం, రాజ్యాన్ని విస్తరించడం కోసము, విస్తరణ చేయడం కోసము, తర్వాత పదవుల కోసం, పదవుల కోసం కూడా యుద్ధాలు చేస్తారు. అర్థమైందా? ఇక్కడ ఎందుకోసం యుద్ధాలు చేస్తారు? ఒకటేమో రాజ్యం మీద కాంక్షతోని యుద్ధాలు చేస్తారు. తర్వాత రాణి వాసం యొక్క వ్యామోహం కోసం కూడా వ్యామోహంతో కూడా యుద్ధాలు చేస్తారు. రాజ్యం యొక్క విస్తరణ కోసం కూడా యుద్ధాలు చేస్తారు. తర్వాత వచ్చేసి పదవుల కోసం కూడా యుద్ధాలు చేస్తారు. మరి కొంతమంది ఎందుకు యుద్ధాలు చేస్తారంటే, కొంతమంది తమ యొక్క పౌరుషాన్ని ప్రదర్శించాలని, తమ యొక్క పౌరుషాన్ని ప్రదర్శించాలని యుద్ధాలు చేస్తారు. ఇలా యుద్ధం అనే పిచ్చితో మానవ జాతిని నాశనం నాశనం చేసి దానికి కారణం కూడా అవుతారనమాట. అర్థమైందా? మరొకసారి ఏమి లేదు, రాజ్యం యొక్క రాజ్యం యొక్క కాంక్షతోని, తర్వాత రాజ్య విస్తరణ కోసమని, రాణివాస వ్యామోహం కోసమని, పదవుల కోసమని యుద్ధాలు చేస్తారు. మరికొంతమంది ఏమి తమ యొక్క పౌరుషాన్ని ప్రదర్శించుకోవాలని యుద్ధాలు చేసి ఏం చేస్తారు? మానవ జాతి యొక్క నాశనానికి కారణము అవుతున్నారు. మరికొంతమంది ఏం చేస్తున్నారంటే శత్రు దేశమని శత్రు దేశమని రాజ్య విస్తరణ అని, రాజ్యాన్ని విస్తరించాలని, తర్వాత జాతి అహంకారంతో, జాతి అంటే తెలుసు కదా, తెల్ల జాతీయులు నల్ల జాతీయులు అలా ఉంటారు కదా, జాతి లేదా మతం సంబంధించి ఇలా జాతి అహంకారంతో కూడా యుద్ధాలు చేస్తున్నారు. ఒకరేమో శత్రుదేశమని, రాజ్య విస్తరణ కోసమని, జాతి అహంకారంతో యుద్ధాలు చేస్తున్నారు. గతంలో అయితే బాణాలతో తర్వాత కత్తులతో యుద్ధాలు జరిగేవి. అర్థమైందా? గతంలో బాణాలతోని తర్వాత కత్తులతోని యుద్ధాలు చేసేవారు. మరి నేడు ఎలా చేస్తున్నారంటే నేడు బాంబులతో యుద్ధాలు, ఫిరంగులతో కూడా, బాంబులతోని ఫిరంగులతోని యుద్ధాలు జరుగుతున్నాయి. బాణాలతోని కత్తులతో యుద్ధాలు గతంలో జరిగేవి, నేడైతే బాంబులతోని యుద్ధాలు జరుగుతున్నాయి. యుద్ధం అంటే ఒకరిని ఒకరు చంపుకోవడంగా మారింది. యుద్ధం అంటే ఎలా అయిపోయింది ఇప్పుడు? యుద్ధం అంటేనే ఒకరినొకరు చంపుకోవడమే అనేటి తీరుగా మారిపోయిందనమాట.
మానవ జాతికి నివాసయోగ్యమైనటువంటి మానవ జాతికి నివాసయోగ్యమైనటువంటి భూమిని మాంసపు ముద్దలాగా మార్చేస్తుంది. ఈ యుద్ధం అనేది ఇలా మార్చేస్తుంది. మానవ జాతికి నివాసయోగ్యమైన అటువంటి భూమిని, అంటే మానవులు తర్వాత సకల కోటి ప్రాణులు జీవించడానికి అనుకూలంగా ఉన్నటువంటి ఈ భూమిని ఏమైపోతుంది? మాంసపు ముద్దలాగా మార్చేస్తుంది. యుద్ధం అనేది ఈ విధంగా మార్చేస్తుంది చూడండి. ఎంతో పచ్చని పొలాలతోని పైర్లతోని కలకలలాడుతున్నటువంటి భూమి ఇట్లా రక్తపాతంతోని మాంసపు ముద్దలాగా ఈ యుద్ధాల వల్ల మారిపోయింది. మరొకసారి, మానవ జాతికి నివాసయోగ్యమైనటువంటి భూమి ఏమైపోయింది? మాంసపు ముద్దలాగా మార్చేసింది. ఎవరు? యుద్ధం. తర్వాత వచ్చేసి అభం శుభం ఎరుగనటువంటి అమాయకపు పిల్లల యొక్క మోముపై చిరునవ్వుల్ని చెరిపేస్తుంది. మోమంటే మీ ముఖం కదా, అంటే అమాయకమైనటువంటి పిల్లల యొక్క ముఖాలపైనటువంటి చిరునవ్వుని ఇవి యుద్ధాలు చెరిపివేస్తున్నాయి. ఎలాగా? ఈ యుద్ధంలో వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైనా చనిపోతారనుకోండి, వాళ్ళ జీవితాలంతా కూడా ఎలా అయిపోతాయి? అనాథలుగా మిగిలిపోతారు. కాబట్టి ఈ యుద్ధాలు అనేటువంటివి అభం శుభం ఎరుగని అమాయకపు పిల్లల యొక్క మోము పైన ఉన్న చిరునవ్వుని చెరిపివేస్తున్నాయి. యుద్ధాల పేరుతో విచ్చుకుంటున్నటువంటి పూలను కోసి పారవేస్తున్నారు. యుద్ధాల పేరుతో ఏం చేస్తున్నారు? ఎంతో బాగా విచ్చుకున్నటువంటి పూలను కోసి పారేస్తున్నారు. ఎగురుతున్నటువంటి పక్షులను పట్టుకొని ఎగురుతున్నటువంటి పక్షులను పట్టుకొని రెక్కలు వి విరిచేస్తున్నారు. ఇక్కడ చూడండి, యుద్ధాల వలన అమాయకపు బాలకుల యొక్క మోము పైన చిరునవ్వు అనేది చెరిపేస్తున్నారు. విచ్చుకున్నటువంటి పూలను కోసి పారేస్తున్నారు. తర్వాత రెక్కలు రెక్కలు విప్పి ఎగురుతున్నటువంటి పక్షులను పట్టుకొని వాటి యొక్క రెక్కలను విరిచేస్తున్నారు. ఇలా సమస్త జీవులకు యోగ్యంగా ఉన్నటువంటి ఈ ప్రకృతిని యుద్ధం అనేది నాశనం చేసి ఎలాగనే చేస్తుంది. అర్థమైందా? ఏమి లేదు, సమస్త జీవులకు నివాసయోగ్యంగా ఉన్నటువంటి ఈ అందమైన ప్రకృతిని పాడు చేయడమే యుద్ధంగా భావించవలసినటువంటి పరిస్థితి నేడు ఏర్పడిందన్నమాట.
ఇలా సమస్త విశ్వాన్ని నాశనం చేసే యుద్ధంలో గెలవడము అనేది వీరత్వము అనిపించుకోదు. ఇలా సమస్త విశ్వాన్ని, సమస్త విశ్వము అంటే మీ మామూలు భూమి, ఈ భూమిపైన సకల చరాచర జీవులు కూడా నివసిస్తూ ఉంటాయి. మరి ఇలా సమస్త విశ్వాన్ని కూడా నాశనం చేసే యుద్ధంలో గెలవడము అనేది వీరత్వము అనిపించుకోదు. అది ఏమవుతుంది మరి? పశు స్వభావము అవుతుంది. అంటే యుద్ధంలో గెలవడం కోసమని ఈ ప్రపంచాన్ని, ఈ యొక్క భూమిని అంతా కూడా నాశనం చేస్తే అది యుద్ధంలో విజేత అయినప్పటికీ అది వీరత్వం అనేది అనిపించుకోదన్నమాట. అది ఒక పశు స్వభావము అవుతుంది. యుద్ధం చేయడం అనేది పౌరుషము అనిపించుకోదు. యుద్ధం చేయడం అనేది కూడా పౌరుషము అనిపించుకోదు. అది ఒక పనికిమాలిన స్వభావమే అవుతుంది. యుద్ధం చేయడం అనేది ఒక పనికిమాలిన స్వభావము అవుతుంది. అశోకుడు మీకు అందరికీ తెలుసు. అశోకుడు కొన్ని వేల మంది చావుకు కారణమయ్యి యుద్ధంలో గెలిచినప్పటికీ తర్వాత ఏమవుతుంది? పశ్చాత్తాపంతో యుద్ధాలు చేయడం మానేశాడు. అర్థమైందా? అశోకుడు అశోకుడు కొన్ని వేల మంది చావుకు కారణమయ్యి యుద్ధంలో గెలుస్తాడు. గెలిచినప్పటికీ పశ్చాత్తాపంతో పశ్చాత్తాపంతో ఏం చేస్తాడు? యుద్ధాలు చేయడము మానేస్తాడు, మానేశాడు. తర్వాత సిద్ధార్థుడు, మీకు అందరు తెలుసు గౌతమ బుద్ధుడు. ఈ సిద్ధార్థుడు కూడా యుద్ధాన్ని తిరస్కరిస్తాడు. భార్య బిడ్డల్ని, రాజ్యాన్ని త్యాగం చేసి యుద్ధాన్ని తిరస్కరించి ప్రజల యొక్క హృదయాలను గెలిచి నిజమైన విజేతగా నిలిచాడు. ఎవరు? సిద్ధార్థుడు కదా. ఈ సిద్ధార్థుడు యుద్ధాన్ని తిరస్కరిస్తాడు. తిరస్కరించి రాజ్యాన్ని, తన భార్య బిడ్డల్ని కూడా వదిలివేసి గొ ప్రజల హృదయాలను గెలిచి నిజమైన విజేతగా నిలిచాడు. అసలైన విజయం ఇది అని నిరూపించాడు. చూసారండి, సింపుల్గా ఉంది కదా. మనం ఇలా చిత్రాల ద్వారా యుద్ధ విజేత పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి అంటే మీరు సులభంగా రాసుకుంటూ వెళ్ళొచ్చు. మరొకసారి, కవి నేతల ప్రతాప్ కుమార్ గారు యుద్ధాల వలన వచ్చే నష్టాల గురించి ఈ యుద్ధ విజేత అనేటువంటి గేయంలో చెప్పడము జరిగింది. తర్వాత యుద్ధం మొదలుపెట్టాక ఖచ్చితంగా ఎవరు గెలుపు అనేది ఎవరో ఒకరి పక్షాన మాత్రమే నిలుస్తుంది. ఒకరు గెలిస్తే మరొకరు ఏమవుతారు? ఓడిపోతారు. యుద్ధం అంటేనే గెలుపు ఓటములు రెండు ఉంటాయి. ఒకసారి ఎందుకు కొరగాని వాడు కూడా యుద్ధంలో ఏమవుతాడు? గెలుపును పొందుతాడు. అయినప్పటికీ యుద్ధంలో గెలిచిన వాడి కంటే కూడా యుద్ధాన్ని జయించిన వాడే నిజమైన విజేత అవుతాడు. ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినా అలాంటి వాళ్ళు ప్రజల హృదయాలలో విజేతగా నిలిచిపోతారు. అసలు యుద్ధాలు ఎందుకు చేస్తారో ఇప్పుడు నేను మీకు చెప్తాను. యుద్ధాలు ఎందుకు చేస్తారంటే రాజ్యం మీద కాంక్షతోనూ, కాంక్ష అంటే కోరిక, రాజ్యం మీద కోరికతోనూ, రాణివాసం పట్ల వ్యామోహంతోనూ, రాజ్యం యొక్క విస్తరణ కోసమని, తర్వాత పదవుల కోసమని యుద్ధాలు చేస్తారు. కొంతమంది అయితే ఏం చేస్తారంటే తమ యొక్క పౌరుషాన్ని ప్రదర్శించాలని యుద్ధాలు చేస్తారు. ఇలా యుద్ధం అనేటువంటి పిచ్చితో మానవ జాతి నాశనానికి కారణము అవుతారు. అంతేకాదు, ఈ యుద్ధాల వలన వాళ్ళు తొందరగా చనిపోవడానికి కూడా అవకాశము ఉంటుంది, తొందరగా మరణాన్ని పొందుతారు. మరికొంతమంది అయితే శత్రు దేశమని, రాజ్య విస్తరణ అని, జాతి యొక్క అహంకారంతో ఏం చేస్తారు? యుద్ధాలు చేస్తారు. అర్థమైందా? మరికొంతమంది శత్రుదేశమని, రాజ్య విస్తరణ అని, జాతి యొక్క అహంకారంతో యుద్ధాలు చేస్తారు. గతంలో అయితే ఇలా యుద్ధాలు చేయడం వల్ల ఏమవుతుంది? వాళ్ళు త్వరగా మరణానికి, వాళ్ళ మరణాన్ని వాళ్ళే పొందుతారు. గతంలో బాణాలతో యుద్ధాలు, కత్తులతోని యుద్ధాలు జరిగేవి. నేడు బాంబులతోని, ఫిరంగులతోని యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. యుద్ధము అంటేనే ఒకరిని ఒకరు చంపుకోవడం అనే విధంగా నేడు మారిపోయింది. మానవ జాతికి మానవ జాతికి నివాసయోగ్యమైనటువంటి భూమిని మాంసపు ముద్దలాగా యుద్ధము మార్చేసింది. అర్థమైందా? మానవ జాతికి నివాసయోగ్యమైనటువంటి భూమిని మాంసపు ముద్దలాగా ఈ యుద్ధం అనేది మార్చేసింది. చూసారు చూడండి, రక్తం అంతా రక్తపాతం వచ్చేసింది. అభం శుభం ఎరుగనటువంటి పిల్లలు, అమాయకపు పిల్లల యొక్క మోము పైన చిరునవ్వును కూడా ఇది చెరిపివేస్తుంది. యుద్ధం అనేది వాళ్ళ యొక్క చిరునవ్వును కూడా చెరిపివేస్తుంది. తర్వాత యుద్ధాల పేర్లతో విచ్చుకుంటున్నటువంటి పూలను కోసి పారవేస్తున్నారు.
తర్వాత ఎగురుతున్నటువంటి పక్షులను ఎగురుతున్నటువంటి పక్షుల యొక్క రెక్కల్ని కూడా ఏం చేస్తున్నారు? విరిచేస్తున్నారు. తర్వాత ఇలా సమస్త జీవులకు నివాసయోగ్యంగా సమస్త జీవులకు నివాసయోగ్యంగా ఉన్నటువంటి అందమైన ప్రకృతిని పాడు పాడు చేయడమే యుద్ధం అనేటువంటి పేరుగా మారిపోయింది. తర్వాత యుద్ధంలో గెలవడం అనేది వీరత్వము అనిపించుకోదు, అది ఒక పశు స్వభావమనే చెప్పొచ్చు అన్నమాట. అంతేకాదు ఇది అది ఒక పనికిమాల స్వభావం కూడా అవుతుంది. అశోకుడు కొన్ని వేల మంది చావుకు కారణమయ్యి యుద్ధంలో గెలిచినప్పటికీ పశ్చాత్తాపంతో ఏం చేసినాడు? యుద్ధాలు చేయడము మానేసినాడు. తర్వాత సిద్ధార్థుడు కూడా ఏం చేసినాడు? ఈ యొక్క యుద్ధాన్ని తిరస్కరించినాడు. తిరస్కరించి తన భార్య బిడ్డలను, రాజ్యాన్ని త్యాగం చేసి ప్రజల హృదయాలను గెలిచి నిజమైన విజేతగా నిలిచిపోయినాడు. అసలైన విజయం ఇది అని నిరూపించాడు. ఇలాగా మీరు సొంత మాటల్లో రాసుకుంటూ పోవచ్చు వీటిని చూస్తూ. ఇలా చిత్రాలు చూడగానే మీకు నేను చెప్పినటువంటి పాయింట్స్ అనేటువంటివి ఒకసారి గుర్తు చేసుకుంటే సులభంగా రాయొచ్చు.